వారం ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజోకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First and first quality top and top rate వచ్చేసి రెండు యాభై, రెండు ఎనభై అయితే ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్ ధర టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు ఎనభై అయితే పోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా.